కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని మధురానగర్ ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో లంచం తీసుకున్నట్లు ఫిర్యాదు మేరకు తనిఖీలు నిర్వహించారు. కార్యదర్శి అనిల్ పై లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు చిక్కాడు. మధురానగర్ గ్రామ పంచాయతీ సంబంధిత ఇందిరమ్మ ఇంటి బిల్లు కోసం అనిల్ పదివేల లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. పంచాయతీ కార్యాలయం సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు సంబంధిత పత్రాలు, రికార్డులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
నమస్తే అండి, నేను Vijay Kumar, D S P A C B Karimnagar. Sir, ఈరోజు మునిగల అనిల్ అనేసి పంచాయతీ సెక్రటరీ గారు, గ్రేడ్ ఫోర్, మధురానగర్, గంగాధర్ మండల్, కరీంనగర్ డిస్ట్రిక్ట్. వీరు ఒక కంప్లైనెంట్ దగ్గర ఇందిరమ్మ ఇళ్ల కోసము టెన్ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేశారు. మొత్తం ఈ మధ్యకాలంలో ఇందిరమ్మ ఇళ్ల గురించి బాగానే పైసలు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈయన కూడా టెన్ థౌసండ్ డిమాండ్ చేశాడు. మేము ఈరోజు అతన్ని దగ్గర నుంచి టెన్ థౌసండ్ యాక్సెప్టెన్స్ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని ఆయన ఒక్కరే వాడి దగ్గర నుంచి టెన్ థౌసండ్ రికవర్ చేశాము. అతనిది right hand fingers red handed దొరికినాయి మనకి. దాని మీద తీసుకొని క్యాష్ రికవర్ చేసి అతన్ని అరెస్ట్ చేసి రేపు పొద్దున్న రిమాండ్ చేస్తాము.
ఎవరి దగ్గర తీసుకుంది సార్?
కంప్లైంట్ ఏంటండి? కంప్లైంట్ పేరు చెప్పండి.
ఎక్కడ వేసుకుని సార్? ఇంటికాడ వేసుకుని కార్యాలయంలో దొరికింది?
కార్యాలయంలో.
కార్యాలయంలో దొరికిందా?
ఎస్, కార్యాలయం.
చెప్తారు కదా సార్.
కరీం కంప్లైంట్ పేరు చెప్పండి. మీ ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే దీపావళి పండగ సీజన్స్, పండగ మామూలు అని కానీ, లేదంటే టపాకాయలకి షాపులు పెట్టుకోవడానికి లంచాలు కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో అడుగుతూ ఉంటారు. ఎవరికి ఏ గవర్నమెంట్ ఆఫీసర్కి కూడా పైసలు ఇవ్వకండి, లంచాలు కానీ అలాంటి.